Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
సార్ నమస్తే సార్.
నమస్తే బ్రదర్, Adari Nagaraju, political analyst.
ఆ, మీ పేరు? Yeah sir, ఇప్పుడు ప్రచారానికి మూడు పార్టీలు ప్రచారం చేస్తున్నారు. ఇందులో అసలు మీకు ఏది గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మొదటి నుంచి కూడా నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ ఉంది. కానీ నేను గత వారం రోజుల క్రితం నేను చెప్పిన విషయం ఏంటంటే, రెండు వారాల క్రితం చెప్పిన విషయం ఏంటంటే, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి రెండు రోజులకు ఒకసారి వాతావరణం మారుతుంది, mood of voters mood of situa mood of mind set అనేది మారుతూ వస్తుంది అని చెప్పడం జరిగింది. ఈ ఇప్పుడు వాతావరణం చూసినట్లయితే మాత్రం అదే అలా అలాగే ఉంది. నేను మొదట్లో చెప్పినప్పుడు దాన్ని ఎవరు అంత సీరియస్గా తీసుకోలేదు. అంటే మీడియా వాళ్ళు కావచ్చు, లేకపోతే ఓటర్స్, రాజకీయ నాయకులు కావచ్చు, ఆ విశ్లేషకులు అలాగే చెప్తారు కదా అని అనుకున్నారు. కానీ నిజంగా ఈ రోజు వాతావరణం మీరు అందరూ గమనించినట్లయితే అదే వాతావరణం ఉంది. అంటే టఫ్ ఫైట్ ఉంది. మొదట్లో నవీన్ యాదవ్ గారికి అనుకూలంగా ఉన్నా సరే మాత్రం గత వారం రోజుల నుంచి వాతావరణం కేటీఆర్ గారు వచ్చి మీటింగ్ పెట్టిన తర్వాత కొంత బీఆర్ఎస్ పార్టీలో జోష్ రావడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని కేటీఆర్ గారు ఉత్సాహపరచడం, కేటీఆర్ గారు పెట్టిన మీటింగ్స్ ఇవన్నీ కూడా కొంచెం సక్సెస్ అయ్యేలాగా ఆయన ప్లే ప్రీపెయిడ్ ప్లాన్ చేసుకోవడం, ఇవన్నీ గమనించినట్లయితే మాత్రం వాతావరణం టఫ్ ఫైట్ తీసుకొచ్చారన్నమాట. అంటే ఫైట్ అనేది టఫ్ సిచ్యువేషన్లో తీసుకొచ్చారు. వన్ సైడ్ ఉన్న వాతావరణాన్ని టఫ్ ఫైట్ తీసుకొచ్చారు. సో అదేవిధంగా ప్రధానంగా గమనించినట్లయితే మాత్రం నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా దానికి ధీటుగా ప్రచారాలు చేయడం జరిగింది. అంటే యూసఫ్గూడలో కావచ్చు, అదేవిధంగా షేక్పేటలో కావచ్చు. ఈ యూసఫ్గూడ సరి పర సరౌండర్లోనే నిన్న రేవంత్ రెడ్డి గారు మూడు మూడు మీటింగ్లు పెట్టారు. సో సాధారణంగా ఒక ముఖ్యమంత్రి గారు ఒకసారి వస్తారు, రెండుసార్లు వస్తారు, కానీ పెట్టిన ఏరియాలో కూడా మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. ఎందుకు పెట్టిన మన రేవంత్ నగర్లో కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టారు, మళ్ళీ ఇంకో మీటింగ్ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు పెట్టారు.
కొంతమంది ఏం- ఏమంటున్నారంటే ఆ, రేవంత్ రెడ్డి ఎందుకు వస్తున్నాడు ఏంటి అంటే, ఆ, ఇప్పుడు రెండు పార్టీలు, ఇప్పుడు బీఆర్ఎస్ అటు బీఆర్ఎస్ పార్టీ తర్వాత బీజేపీ పార్టీ, ఈ రెండు పార్టీలు ఆ, రావడం వల్ల భయం పుట్టుకుంది అని కాంగ్రెస్లో అని చాలా మంది అనుకుంటున్నారు. ఇది నిజమంటారా?
అంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకు వస్తున్నారు అంటే ఎందుకు వస్తున్నారు అంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ముఖ్యమంత్రి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎంత అవసరమో నవీన్ యాదవ్ గారికి కూడా అంతే అవసరం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుపు గెలిచినట్లయితే మాత్రం ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అన్న అంశాన్ని రేవంత్ రెడ్డి గారు ఎక్కువ ఎక్స్పోజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఓడిపోయినట్లయితే మాత్రం ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అందుకే ఓడిపోయిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రసారం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అనేవి నవీన్ యాదవ్ గారికి ఎంత అవసరమో రేవంత్ రెడ్డి గారికి అంతే అవసరం, కాంగ్రెస్ పార్టీ కూడా అంతే అవసరం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎక్కువ సార్లు వస్తున్నారంటే ఎక్కువ సార్లు రావాల్సి రావాల్సిన పరిస్థితులు అనేవి ఏర్పడ్డాయి కాబట్టి ఆయన రావడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎక్కడ మీటింగ్ పెడితే ఆ నెక్స్ట్ రోజు కేటీఆర్ గారు మీటింగ్ పెట్టి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఎప్పుడైతే రెండు సార్లు ఇన్ఫ్లుయెన్స్ చేశారో మళ్ళీ రేవంత్ నగర్లో రెండు సార్లు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. అంటే ఓటర్స్ అనేవాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అనే విషయం నేను వన్ వీక్ టూ వీక్స్ బ్యాకే చెప్పాను. రెండు రోజులకు ఒకసారి మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ మారుతుంది అని అంటే నమ్మలేదు. కానీ వీళ్ళు ముఖ్య రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ నమ్మబట్టికే కదా మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ మళ్ళీ వెంటనే దాన్ని రీమీటింగ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ పార్టీకి అంత అవసరం. రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు వస్తే ఖచ్చితంగా పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం కూడా రేవంత్ రెడ్డి గారి మీద ఉంది కాబట్టి అన్నిసార్లు వస్తున్నారు.
గతంలో చూసుకుంటే ఇప్పుడు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మేము చేసిన అమలు మేము ఏదైతే అమలు చేసినామో దానికంటే తక్కువే అమలు చేశారు Congress వాళ్ళు. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అన్నారు. సో ఆరు గ్యారెంటీలు కాస్త ఏది సరిగ్గా చేయట్లేదు అని చెప్పి చెప్తున్నారు. దీన్ని ఇది వాస్తవం ఉంటుంది.
అంటే ప్రభుత్వం మీద ఆరు గ్యారెంటీల అంశం మీద కొంత లేటుగా అమలు అయ్యాయి అన్న వాతావరణం కూడా ఉంది. అదేవిధంగా సన్న బియ్యం ఇస్తున్నారు అనే ప్రచారం కూడా బాగా పబ్లిక్లో ఎక్స్పోజ్ అయింది. అంటే రేవ కేసీఆర్ గారు ఎక్కువ రోజులు ఇచ్చి ఇస్తారని చెప్పి చెప్పారు కానీ ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారు మాత్రం వెంటనే ఇచ్చారు అన్న యాంగిల్లో కూడా ఎక్కువ మంది చూస్తున్నారు. సో ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద రెండు సంవత్సరాలు అయిన తర్వాత తర్వాత వ్యతిరేకత లేదు అనడానికి ఛాయిస్ లేదు. ఖచ్చితంగా రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఖచ్చితంగా ఏ ప్రభుత్వం మీదైనా వ్యతిరేకత ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఆ వ్యతిరేకతను తగ్గించుకునే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రసంగాలు కావచ్చు, స్పీచ్ కావచ్చు, మన వెంగళరావు నగర్ వెంగళనగర్ కాలనీలో కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రసంగం కావచ్చు, అందరూ అంటే ఆంధ్ర ప్రాంతం సంబంధించిన ఓటర్స్ కావచ్చు, లేకపోతే మైనార్టీ సంబంధించిన ఓట్ బ్యాంక్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా రేపు నవీన్ యాదవ్ గెలిస్తే మేము అన్ని రకాలుగా చూసుకుంటామని భరోసా ఇచ్చి వెళ్ళారు. అంటే ఒక అభ్యర్థి కాకుండా ఒక ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి భరోసా ఇచ్చినప్పుడు దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం చాలా ప్రయత్నం చేస్తారని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు చూసుకుంటే గత ప్రభుత్వం చూసుకుంటే బీసీలకు కానీ మైనారిటీలకు కానీ సో చాలా రకాల అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళకు మేము బాగా అంటే పదవులు కావచ్చు, అది ఇంకా ఏదైనా కావచ్చు, సో మేము చేసినంత కూడా చేయలేదు Congress పార్టీ అని చెప్పి చాలా మంది అంటున్నారు. దీన్ని
అందుకే అజారుద్దీన్ గారికి మైనార్టీ మొన్న ఇచ్చారు కదా మంత్రి పదవి. సో అంటే ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇన్ఫాక్ట్ ఉంటుందేమని చెప్పారు. కానీ మన ఆయన ఎంఐఎం పార్టీ సంబంధించిన అధ్యక్షులు ప్రచారంలో ఎక్కడ పాల్గొనలేదు. సో ఒకవేళ మైనార్టీ ఓట్ బ్యాంకింగ్ అటు షిఫ్ట్ అవుతుందన్న యాంగిల్లో కూడా ఆలోచించారు. ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది కదా, అది ఇచ్చేస్తే ఏ గొడవ ఉండదు, వన్ సైడ్ పడితే అనే యాంగిల్లో కూడా ఉంది. సో ఆయనకి పెండింగ్లో ఉన్న విషయం వాస్తవం, అంటే ఎప్పుడో ఇవ్వాల్సింది కొంచెం ఎలక్షన్ టైం రాగానే ఇచ్చారన్నమాట.
అంటే ఇక్కడ ఏం ఇక్కడ ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆయన మీద ఆల్రెడీ కొన్ని కేసులు ఉన్నాయి, అయినా కానీ Congress లో తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? అయినా ఇప్పుడు మైనారిటీ వాళ్ళు గుర్తుకొచ్చారా, ఇన్ని రోజులు ఏమైపోయారు అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి దీని మీద.
అంటే ప్రతిపక్షాలు విమర్శలు చేస్తే ఇప్పుడు ఈయనకి పదవి ఇవ్వలేదు అనుకో, ఎందుకు ఇవ్వలేదు అంటారు. ఇప్పుడు ఆయనకి మైనార్టీలకి ఎందుకు పదవి ఇవ్వలేదని మొన్నటి వరకు చెప్పారు. ఇప్పుడు ఇచ్చిన తర్వాత ఏమంటున్నారు, ఎందుకు లేటుగా ఇచ్చారు అంటున్నారు. సో ఈయనకు ఒక ఒక శాఖ ఇచ్చారనుకో, ఈ శాఖ ఎందుకు ఇచ్చారు, హోం శాఖ ఇవ్వచ్చు కదా అంటారు. ఒకవేళ హోం శాఖ ఇచ్చారనుకో, ఆర్థిక శాఖ ఇవ్వచ్చు కదా అంటారు. సో ప్రతిపక్షాలు ఎప్పుడు విమర్శలు చేస్తూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఓటర్స్ అనేవాళ్ళు ఆహా మా మైనార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు కదా అన్న ఫీలింగ్లోనే ఉంటారు. అంటే ఓటర్స్ ఏ యాంగిల్లో చూస్తున్నారు అన్న యాంగిల్లోనే సక్సెస్ అని ఉంటుంది. సో ఓటర్స్ యొక్క నాడిని బేస్ బేస్ మీదే రేవంత్ రెడ్డి గారు ఒక స్ట్రాటజికల్ కలిగానే ఆయన మాట్లాడుతున్నారు. స్ట్రాటజికల్ కలిగానే ఆయన ఇవన్నీ కూడా అంటే ఏవైతే మైనస్ పాయింట్ ఉన్నాయో వాటిని కవర్ చేసుకుంటూ ఈ నవీన్ యాదవ్ గెలుపు కోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు రేవంత్ రెడ్డి చేస్తారని చెప్పుకోవచ్చు. నిజంగా వాస్తవంగా ఒక ముఖ్యమంత్రి అన్ని సార్లు అనేవాళ్ళు వ్యక్తులు ఒక ఒక నియోజకవర్గం ఒక నియోజకవర్గం కోసం అన్నిసార్లు రావడం అనేది నిజంగా నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను.
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీ సెంట్రల్ ఉంది కాబట్టి బీజేపీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? చిన్న అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి మేము ఎలాగైనా ఈ ఎన్నికల్లో గెలుస్తామనే ఒక ధీమాను వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇది పాసిబులా?
అంటే బీజేపీ సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ ఆ స్థాయిలో లేదు. గతంలో లాస్ట్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు లంకా దీపక్ రెడ్డి గారికి ఇరవై వేల మెజార్టీ వచ్చింది, ఇరవై వేలే వచ్చాయి ఓట్లు. సో ఇక్కడ రావాల్సిన ఓట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అది బీజేపీ ఖచ్చితంగా మూడో స్థానంలోనే ఉంటుంది, రెండో స్థానంలో మూడో స్థానంలోనే ఉంటుంది. బీఆర్ఎస్ Congress పార్టీ రెండే ప్రధానమైన పోటీలు. అయితే బీజేపీ పార్టీ మెయిన్ రోల్ ఇక్కడ ప్రధాన పాత్ర ఏంటంటే ఓట్ షేరింగ్, ఓట్ని చీల్చే ప్రయత్నాలు చేస్తుంది. అంటే ఎంఐఎం పార్టీ Congress పార్టీ రెండు సపోర్ట్ చేసుకున్నాయి కాబట్టి Congress పార్టీలో ఉన్న హిందువులందరూ కూడా ఎం మళ్ళీ బీజేపీ కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయనేది బీజేపీ వాళ్ళు భావిస్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్తున్నారంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కయ్యి కొంచెం మాకు బీఆర్ఎస్కి బీజేపీకి ఫేవరబుల్గా వీళ్ళు ఓటింగ్ ఓటు శాతం చేశారు. సో ఇక్కడ కూడా అలాంటివి జరిగే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. అందుకే బీజేపీ క్యాండిడేట్ లేట్గా ఇవ్వడం కూడా ఇది ఒక కారణం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో బీజే బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఎవరైనా ఇండైరెక్ట్గా క్రాస్ ఓటింగ్ బీఆర్ఎస్కి ఓట్లు వేసినట్లయితే మాత్రం ఎన్నిక మొత్తం తారుమాయ మారుమాయ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పద్నాలుగు నుంచి పదిహేను శాతం బీఆర్ఎస్ బీజేపీకి ఉంది ఓట్ షేరింగ్ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అని చెప్తున్నారు. ఒకవేళ అందులో ఆరు శాతం ఏడు శాతం తీసుకెళ్లి క్రాస్ ఓటింగ్గా ఒకవేళ బీఆర్ఎస్ పడ్డదనుకో మొత్తం ఎన్నికలు మొత్తం కూడా తారుమారు అయిపోతాయి. సో ఆ అవకాశం ఉంది. అందుకే బీజేపీ ఇక్కడ ఓటింగ్ శాతం తక్కువ ఉన్న కింగ్ మేకర్ వ్యూహాత్మకంగా అంటే స్ట్రాటజికల్గా బీజేపీ పార్టీకి ఓట్ షేరింగ్ తక్కువ ఉన్న రాజకీయ వ్యూహాల్లో బీజేపీ దేశంలో మొదటి స్థానంలో ఉంది కాబట్టి అలాంటి వ్యూహాలు కూడా ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
సో ఫైనల్ చూసుకుంటే ఇప్పుడు బీజే బీ ఇటు Congress అయినా ఇప్పుడు Congress ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఈ Congress ప్రభుత్వం ఏమవుతుందంటే గత ప్రభుత్వం కంటే మేము జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్లో గెలిచి యాక్చువల్గా గెలిచింది ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ.
అవును,
అయితే ఇప్పుడు మేము రాబోయే రోజుల్లో ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిస్తే మేము దానికంటే బెటర్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వరకు ఎవరైతే మాగంటి గోపీనాథ్ చనిపోయారో ఆయన కూడా చాలా అభివృద్ధి చేశారని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే రాబోయే రోజుల్లో ఎలా ఉండొచ్చు అసలు?
అంటే వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో కూడా పదహారు వేల మెజారిటీ తోటి బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది మాగంటి గోపీనాథ్ గారు. అంటే మూడు సార్లు కూడా మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది, రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడం జరిగింది. సో మూడు సార్లు వీళ్ళు ఉన్నప్పుడు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదు, సంక్షేమ పథకాలు మాత్రం మైనార్టీ వాళ్ళకి బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ ఇచ్చింది అన్న ఫీలింగ్ చాలా బోరబండ ఎర్రగడ్డ ప్రాంతాల్లో ఈ ఎవరైతే మైనార్టీ వర్గం ఉందో, బాగా పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి కనెక్ట్ అయి ఉన్నారు. సో కానీ అభివృద్ధి పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి చేయలేదని ఓటర్స్ చెప్తున్నారు. నేను స్వయంగా రెండు నెలల నుంచి బి ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరుగుతుంటే కార్మిక నగర్ కొండ మీద వీధి లైట్లు లేవు. అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారిని కూడా నవీన్ యాదవ్ గారు రిక్వెస్ట్ చేశారు, ఇక్కడ ఒక మనకి ఇంటర్మీడియట్ కాలేజ్ కావాలని. అంటే ఇంత పెద్ద జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా లేకపోవడం, ఒక పేదవాళ్ళు చదువుకునే అవకాశం లేకపోవడం, వేరే నియోజకవర్గంకి వెళ్ళడం పరిస్థితులు. అంటే అదేవిధంగా డ్రైనేజీ సమస్య ప్రధానంగా ఇక్కడ డ్రైనేజీ సమస్య కూడా ఎప్పుడు వాటర్ యూసఫ్ కూడా రేమంత్ నగర్ కార్మికులు ఎప్పుడు వాటర్ రోడ్డు మీద వస్తూనే ఉంటుంది. మంజీరా వాటర్, డ్రైనేజ్ వాటర్ రెండు మిక్స్ అయిపోయి వస్తాయి. సో ఇలాంటి డ్రైనేజ్ సమస్య, ఈ అభివృద్ధి సంబంధించిన పనులు జరగలేదని వాటర్ చెప్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఒకే ఒక మాట, మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే కేటీఆర్ గారి నియోజకవర్గం, హరీష్ రావు గారి నియోజకవర్గం, కవిత గారి నియోజకవర్గం వీళ్ళకి ఎక్కువ చేసుకున్నారు తప్ప జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎక్కువ ఫండింగ్ ఇవ్వలేదు. మాగంటి గోపీనాథ్ గారు గెలిపించినా సరే బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్ ఎక్కువ ఇవ్వలేదు అన్న కోణంలో ఎక్కువ ఆలోచిస్తారు. సో అభివృద్ధి పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వేసే అవకాశం ఉంటాయి.
ఓకే, ఫైనల్గా మీరు ఒక రాజకీయ విశ్లేషకుడుగా సో ఏ పార్టీ లీడింగ్లోకి రాబోతుంది, ఏంటి అసలు వస్తే ఎంత మెజారిటీతో గెలుపు?
అది నేను ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే టఫ్ ఫైట్ ఉంది. ఈరోజు ఆరు కదా, ఏడు ఎనిమిది ఎనిమిదో తారీఖు నేను మొత్తం రిలీజ్ చేస్తాను. ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎందుకు గెలిచే అవకాశం ఉంది, ఏ నియోజకవర్గంలో ఎంత గెలుపు అవకాశాలు ఉంటాయి, ఎంత ఓట్ షేరింగ్ ఉంటుంది, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుందని కూడా నేను చెప్తాను. అంటే ఇంకా రెండు రోజులు టైం ఇస్తే ఎనిమిదో తారీఖున మొత్తం నేను రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. మీ ఛానల్లో కూడా నేను అవసరం అయితే ఆ వీడియోని పంపిస్తాను.